Hi friends, welcome to SSOMNS academy. Previous క్లాస్లో మనం నంబర్ సిస్టమ్కి సంబంధించిన కొన్ని ట్రిక్స్ చూసినాం ఫ్రెండ్స్. ఇందులో ఇంకో మరొక ట్రిక్ చూద్దాం. ఓకే చూడండి, under root of 42 minus under root of 42 minus under root of 42 minus infinite is equal value ఎంత? So what is the value of this equation? So already previous క్లాస్లో ఈ ప్రాబ్లం చేసినాం ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ ఒకసారి చూద్దాం. 42 under root of minus 42 minus 42. ఈ 42 42 ఉంది కదా, ఇక్కడ మనం ప్లస్ ఉన్నప్పుడు ఈ 42ను కాన్సెక్టివ్ నెంబర్స్గా రాసుకోవాలి. Okay, break into consecutive order, so వరుస సంఖ్య లబ్ధంగా రాసుకోవాలి. 6 7 జా 42, 6 7 జా 42. So what is answer here? 6 is the answer. 6 is the answer. అంటే smallest number is the answer. ఇట్లా మైనస్ ఉన్నప్పుడు స్మాలర్ నెంబర్ ఏమవుతుంది? ఆన్సర్ అవుతుంది. మైనస్ ఉన్నప్పుడు ఏమైతే స్మాలర్ నెంబర్ ఆన్సర్. ఇక్కడ చూసుకోవాలి, మైనస్ ఉన్నప్పుడు స్మాలర్ నెంబర్. ఇక్కడ ఇన్ కేస్ ప్లస్ ఉందనుకో, ఇక్కడ ప్లస్ ఉంటే ఏమవుతుంది? 7 అనేది ఆన్సర్ అవుతుంది. ప్లస్ ఉంటే 7 అనేది ఆన్సర్ అవుతుంది. Understand? Right, next problem. So next problem చూడండి, under root of 74 plus under root of 700 into under root of 42 plus under root of 42 plus under root of 42 plus dash dash so on infinite. So question, so విలువ ఎంత? What is the value of this equation? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్దగా కనిపిస్తుంది, చాలా చిన్న చేయొచ్చు. చూడండి ఇక్కడ ఈ పార్ట్ అబ్జర్వ్ చేయండి. మనం ఇంతకుముందు ఈ ప్రీవియస్ క్లాస్లో చేసిన బిట్ ఇది. ఇప్పుడు ఈ క్లాస్లో 42 మైనస్ 42 మైనస్ చేసినాం, ఇక్కడ ప్లస్ ఉంది. సో దీన్ని ఫస్ట్ డిజాల్వ్ చేయండి. దీన్ని బ్రేక్ ఇంటూ కాన్సెక్టివ్ ఆర్డర్, వరుస సంఖ్య లబ్ధంగా రాద్దాం. సో 6 7 జా 42, 6 7 జా 42. ఓకే, ప్లస్ ఉంది ఇక్కడ, ప్లస్ ఉంటే ఏమొస్తుందండి? ఇక్కడ ప్లస్ ఉంటే బిగ్గర్ నెంబర్, ప్లస్ ఉంటే ఏమవుతుంది? Bigger number. So answer ఇక్కడ ఏమైతే 7. దీన్ని మనం ఈ ఆన్సర్ను ఫైండ్ చేస్తున్నాం. సో ఇక్కడ రాస్తే under root of 74 plus under root of 700 చూడండి ఇంటూ దీని ఆన్సర్ ఏంది? 42 answer 7. So under root of 42 plus under root of 42 plus under root of 42 answer ఏంది ఇక్కడ 7. ఓకే చూడండి అయిపోయింది. ఇక్కడ సింప్లిఫై చేసేసినాం, ఈ పార్ట్ని సింప్లిఫై చేసినాం. ఈ ట్రిక్ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన ఫ్రెండ్స్, ప్రీవియస్ క్లాస్ చెప్పినాం. ఈ క్లాస్లో చూడండి ఇక్కడ మైనస్ ఉన్నప్పుడు చేసినాం కదా, మైనస్ ఉన్నప్పుడు స్మాలర్ నెంబర్ తీసుకోవాలా, ప్లస్ ఉన్నప్పుడు లార్జర్ నెంబర్ తీసుకోవాలి. ఫస్ట్ ఏంది కాన్సెక్టివ్ ఆర్డర్లో రాయాలి, break into consecutive order, one వరుస సంఖ్య లబ్ధంగా రాసుకుందాం. ఓకే, నెక్స్ట్ దీన్ని సింప్లిఫై చేస్తే ఫ్రెండ్స్ చూడండి, under root of 74 plus so 2 under root of 7 7s 49, 7 7s 49. నేను ఇక్కడ చేస్తున్నా చూడండి. So 74 plus 49, what is the 49? 100, 49 square root. So 49 square root is 70. Okay, దీని యొక్క స్క్వేర్ రూట్ ఎంత? 70. ఇక్కడ చూడండి, under root 74 plus 70 ఎంత? 144. So 144 square root ఎంత? 12. So it is the answer friends. Okay, సింపుల్గా చేసేయచ్చు ఇలాంటి ప్రాబ్లమ్, ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండర్స్టాండ్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you.